Work is God అనేది నేను నమ్ముతాను అనమాట. ఎందుకంటే నువ్వు చేసే పని నువ్వు దైవభక్తితో చేస్తున్నావు అనే ఉద్దేశం అన్నమాట. చేస్తున్న పని నిజాయితీగా చేస్తే నువ్వు నిజంగానే దేవుడి మీద భారం వేసి నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నావు అనమాట. అంతేగాని రంగురాళ్ళు పెట్టుకొని నేను ఈరోజు కోటీశ్వరుని అయిపోతాను, ఈరోజు ఎమ్మెల్యేను లేకపోతే పలానా ఉద్యోగస్తుని మంచి సంపాదించేవాడిని అయిపోతాను అనుకుంటే ప్రతి ఒక్కడు ఒక ఉంగరం పెట్టుకొని ఒక రంగురాయి పెట్టుకొని కూర్చోవచ్చు కదా. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే ఇవ్వాలి అంటే ఎంత కష్టపడాలి? కష్టపడతాడు. వాళ్ళు కూడా ఒక రంగురాయి పెట్టుకొని, జాతకాలు నమ్ముకొని రంగురాయి పెట్టుకొని నేను ఎమ్మెల్యే అయిపోతానంటే కుదరదు కదా. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు జనాల్లోనే తిరుగుతారు. ఇంకా కొంతమంది ఉంటారు హింసాత్మకంగా కూడా గొడవలు, దుమ్మీలు, హత్యలు ఇవన్నీ చేసి కూడా భయపెట్టించో బెదిరించో ఇన్ని చేసి కూడా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉంటారు. మంచి పద్ధతిలో వెళ్తున్న వాళ్ళు అవుతారు. జరగనప్పుడు చెడు మార్గాన్ని కూడా ఎంచుకోవాల్సిన అవసరం వస్తుంది రాజకీయంలో. అంతేగాని ఒక రంగురాయి పట్టుకొని నాకు పలాంది కావాలి అంటే జరిగిపోదన్నమాట. అందుకే work is God. You have to work, then only you will get the respect.